నిర్మలా జగ్గారెడ్డి మేడం గారు, అదేవిధంగా మా రీజనల్ రసాది విజయభాస్కర్ సార్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ ప్రోగ్రాం ప్రారంభించుకునే ముందు మా గౌరవనీయులు ఆర్ఎం గారిని పాషా గారు మేడం గారికి స్వాగతం పలుకుతూ బొకే కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం యొక్క ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం అనేది డిసెంబర్ 9, 2023 రోజున ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో
చెప్పారు, చెప్పారు. మేడం ఒక్కసారి, మేడం ఒక్కసారి ఇక్కడ చూడు.
2 సంవత్సరాలకి ఇంకొక 2 నెలలు మాత్రమే మనకు తక్కువగా ఉంది. 680 రోజుల్లో సుమారుగా మనకు 200 కోట్ల మంది మహిళలు ఇట్టి ఉచిత సౌకర్యాన్ని వినియోగించుకోవడం జరిగింది. ఇది ఏ రాష్ట్రంలో కూడా ఇంత జరగనటువంటి అతిపెద్ద మనకు పథకం ఇది. దీని ద్వారా సుమారుగా 6,680 కోట్ల రూపాయలు వారికి ఇది
కోట్ల 680 కోట్లు రాష్ట్రం అంతా కూడా ఆదాయమైంది. అది మొట్టమొదటి మనకు అందించిన కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేసి ప్రతి ఈవెంట్స్ కట్టుకుంటూ బస్సు అది.